శ్రీ వీరాజీ ఆంధ్రపత్రిక సంపాదకుడు శ్రీ వీరాజీ రాసిన వీరాజీయం 13వ భాగం 27/2/25. 40వ శీర్షిక రసగుల్లా వార్. రోసగుల్లా అనాలా రసగుల్లా అనాలా? గోలు గోలుగా ఉంటుంది కనుక రోస్గుల్లా అని అంటాడు బెంగాలీ వాడు. గుల్ల గుల్లగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది కనుక రసగుల్లా అందామంటాడు తెలుగువాడు. ఒడిశావాడు మాత్రం రసగోల అని అంటాడు. గోల అయిపోయింది అలా. ఇప్పుడు బెంగాలీ వాడు మామూలుగానే అందరికంటే మేం గొప్పవాడు. వాని బా అంటాం, వంగదేశాన్ని బంగదేశ అంటాం. జనగణమన పాట మా గురుడే రాశాడు, అందులో ఉత్కళ బంగ అని అంటాడు. వందే మాతరం అంటే అది కూడా మా బంకించంద్రుడిదేగా, అందుకే వందే మాతరం అంటాడు. కానీ ఒడిశావాడు ఉత్కల్ బంగాలు మేం ముందు కనుక రసగుల్లా మాది, కావాలి అంటే మా భైగన్ భర్త నువ్వు క్లెయిమ్ చెయ్యి, కానీ రసగుల్లా మాత్రం మా హెరిటేజ్కి దాని వెనకటి ఒడిశా నామధేయం భీర్మోహన్, కావాలంటే డాక్యుమెంటరీ ప్రూఫ్ ఉంది మా దగ్గర అంట. అందుకనే నీ బంగ్లాదేశం రెండు ముక్కలయ్యి అందులో ఒక ముక్క మరో దేశం అయిపోయింది కూడా అని భువనేశ్వర్ నుంచి కలకత్తాకి వినిపించేదాకా అరుస్తున్నాడు ఒరియా సిటీజనుడు. ఈ గొడవ అంతా 2015 సెప్టెంబర్లో మన బెంగాలీ ప్రభుత్వం రసగుల్లా దినం, అదేలేండి రాస్గోల్లా దినోత్సవం, ఇల్లు వాకిలి బజారు ఆఫీసు అని జిడ్డు ఓడిపోయేలా సెలబ్రేట్ చేసుకునేసరి ఒడిశా భోజన ప్రియులు నోరు చేదెక్కిపోయి టూరిస్ట్ డిపార్ట్మెంట్ గొప్పగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకొని మరీ విదేశుల్ని మా రసగోళీలు తినండి తరిందండి అంటూ ఆహ్వానిస్తూ ఉంటే ఆ రసగుల్లా మా ట్రేడ్ మార్కు అంటూ డబ్బా కొట్టుకోవటం భావ్యమా అంటూ భువనేశ్వర్ భూనభోంతరాలు దద్దరిల్లేలా అరిచి, అసలు రసగుల్లా అంటే ఎలా ఉండాలి? అలా తీసి అలా మోర నోట్లో వేసుకుంటే తక్షణం కరిగిపోవాలి.
మా కలకత్తాకి వచ్చి మా రసగుల్లా తిన్న ఇంగ్లీషు వాడి దాన్ని మెచ్చుకున్నాడు అంటారు బెంగాలీ బాబు. కానీ రసగుల్లా ఒరిస్సా, ఒడిశా గోసాయిలు అద్భుతంగా చేసి ఎగుమతి చేస్తూనే ఉన్నారు. కోల్త్వార్ కూడా చల్తా హై. అంటే ఈ మధ్యనే బంగాలీ రసగుల్లాకి GI వచ్చింది, అంటే గవర్నమెంట్ రికగ్నిషన్. దాంతో బెంగాలీలకు గర్రి ఎక్కువైపోయి. GI అంటే సాగదీస్తే జగ్రాఫికల్ ఇండికేషన్, అందుకే భౌగోళిక గుర్తింపు. అది కూడా ప్రపంచ ట్రేడ్ సంస్థ వారి ట్రిప్స్ గుర్తించాక ఇచ్చే ప్రామాణికమైన గుర్తింపు. GI రిజిస్ట్రీలో పేరెక్కిపోతే ఇంకా ఆ స్వీట్ని చేసి ట్రేడ్ మార్కులాగా ఈ GIని గుద్దుకొని, అయితే మనం కూడా అరిసెలకి GI తీసుకుందామా అడిగింది ఓ అందాల ఆంధ్ర లల. ఎందుకు కూడదు, ఇంకా పూతరేకులున్నాయి, బొబ్బట్లు ఫేనీలు కూడా ఉన్నాయి. కానీ టూరిజానికి మరిగంటే ఎగుమతి మన బందర్ లడ్డు బీహై అయినా అది అప్రస్తుతం కాదా అని. సరే సరే, 2014లోనే లడ్డూలకు లడ్డు మన తిరుపతి లడ్డూకి GI దొరికింది గుర్తులేదా? అదృష్టం బాగుంది అన్నాడు సీనియర్ సిటిజనుడు. కొంచెం ఏమారినా ఆ ఛాన్స్ అరవాడు కొట్టేసేవాడు. వెనకటి రోజుల్లో ఎంజీఆర్ తిరుమలై మాదై అన్నాడు, గుర్తుందా? కానీ అమోఘమైన అలౌకికమైన పరిమళం రుచిగల తిరుపతి లడ్డు మందికే దక్కి. అందుకని ఇప్పుడు ఉభయ రాష్ట్ర తెలుగువాడు కూడా తీతీదే లడ్డూని కళ్ళకద్దుకోకుండా నోట్లో వేసుకోడు, గొప్పగా గర్వపడత. అలాగా కలకత్తా రసగుల్లా GI రాగానే దీదీకి ఒళ్ళు పులకించిపోయి ఆమె ముఖ్యమంత్రి హోదాలో ఒక ట్వీట్ సకల జనులు ఔరా అనగా ఇచ్చింది. ఇది మన బంగ్లాదేశ్, ఈ పేరు అధికార నామధేయం. ఇప్పుడు వెస్ట్ బెంగాల్కి ఇది తీయని వార్త అంటూ మురిసిపోయి. కానీ అవతల ఒడిశాకి ఉల్లి మిరియం వానూరి ఒంటికి రాసుకున్నట్లు మండిపోయి. మా ఒడిశా ధర్మించండి, దర్శించండి, రసగుల్లా మాధుర్యాన్ని మీ దేశానికి తీసుకోపోండి అని యాడ్లు ప్రయటానికి వీలు లేదుగా. కర్ణాటక వాడికి మైసూర్ పాకు, గుజరాతీ వాడికి బాసుంది ఉన్నది, అరబ్ వాడికి పొంగల్ ఇరికి, పొంగళ్ళంటే జ్ఞాపకం వచ్చి వడ మందే గారే బూరే జంట కవులు వడై అని తమిళ సోదరుడు తీసేసుకొని, మరాఠీ వాడికి కళాఖండ్తో పాటు మన రాష్ట్ర వంటకమైన మోదకాలు ఉండ్రాళ్ళు కూడా. మన కుడుముల్ని ఇడ్లీ అంటూ, మన గారిని వడై అని, పెరుగ్గారిని ఆవడలై అని తంబి కొట్టేయలేదా? పెసరట్టు అల్లం పచ్చడి మిగిలింది, దాన్నైనా జాతీయం చెయ్యకుండా కాపాడాలి కేసీఆర్ బాబు. అసలు మసాలా అట్టు మంది అని అప్పుడు ఢిల్లీలో పంజాబీ రెస్టారెంట్ స్పెషల్గా అమ్మేస్తారు. ప్రపంచంలో అతి ప్రీతికరమైన శాకాహార వంటకాలు మసాలా దోశది టాప్ ర్యాంక్. రాయలసీమ రాగి సంకటి, తెలంగాణ జొన్న సంకటి రొట్టె, ఉలవచారు, హైదరాబాద్ బిర్యానీ ఇవి ఖ్యాతి గలవి. ఆంధ్ర మిరపకాయ బజ్జి, ఉత్తరాంధ్ర పునుకు ఇవన్నీ మనం మద్రాసు నుంచి విడిపోయాక లక్కీగా ఇంకా మిగిలాయి. మలయాళీల మలయప్పం ఉన్నది, మనకి బెల్లం అప్పం బూరెలు ఉన్నాయి. అస్సోం వాడికి బుబ్బురూలున్నాయి. మన టూరిస్టులకి ఏమిటి పెడదాం? మన పిల్లలకే ఒకవేళ GI ఉన్న మన పిండి వంటలు పెట్టం. నామోష్ పిజ్జాలు బర్గర్లు వగైరా గొప్పగా ఉంటుందని పెట్ట. మనల్ని మన పచ్చళ్ళని ముక్కల పులుసుని ఆవ కూరలని ఏ దేశమెగిన, ముఖ్యంగా అమెరికాకి పోయిన మన వాళ్ళు పెంచి నలుగురికి పంచి పోషించబట్టే ఇంకా మన తిండి అలానే ఉందని తలుసుకోగలుగుతా. మన తిండి, మన కల్చర్, గానం, మన గుర్తింపు, ఇదొక త్రివేణి సంగమం. దాన్ని అలా ఉంచాలి. నాగపూర్ వెళ్ళాను చిన్నప్పుడోసారి, చాలా కాలం క్రితం. ప్లాట్ఫారం కిందకి మన ఎక్స్ప్రెస్ దడదడా వస్తూ ఉంటే, అరే భాయ్ దేఖే గోంగూర ఎక్స్ప్రెస్ ఆ రహా హై అంటూ లైసెన్సు కూలీలు అరుస్తున్నారు. మద్రాసు ఎక్స్ప్రెస్ వస్తుంటే సాంబార్ గాడి ఆ రహీ హై అని స్వాగతం పలుకుతారు లైసెన్సు కూలి. అమ్మయ్య, అన్నాళ్ళు మద్రాసు ప్రెసిడెన్సీలో మగ్గిన మనకంటూ ఒక ఐడెంటిటీ గోంగూర మిగిలి అని సంతోషం కలిగి. అబ్బో, ఎప్పుడు నా మస్కవా అనాది పర్యటనలో నిడమర్తి వారు వాళ్ళ ఇంటికి భోజనానికి తీసుకుపోయారు. ఒక పచ్చడి తెలుగు వాళ్ళ పచ్చళ్ళు దాసులు వేశారు. గోంగూర పచ్చడి బాగుందో అని బొంగండ యాసలో అడిగి ఇదెక్కడిది అన్న. గోంగూరలాగా ఉందా లేదా అన్నారామె తలూప. ఇక్కడిదేనయ్యా, సంతలో ఏవో ఆకుకూరలు అమ్మేస్తుంటే ఓ అవ్వ గోంగూరలా ఉందే అని తెచ్చా. నువ్వు సర్టిఫై చేశావు కనుక మేము ఇక మీద గోంగూరకి బెంగ పెట్టుకో అన్నాడే.
అలాగా మలయాళీ వాడు మలయప్పం అంటే వెనుతిరిగి చూస్తాడు. మనం ఒక చరిత్రని ఎన్నడూ మరిచిపోకూడదు. మద్రాసులో మనం ఉన్నట్లే ఒరిస్సా వాళ్ళు కూడా నాటి బెంగాల్ ప్రెసిడెన్సీలో చాలా కాలం ఉన్నారు. అప్పుడు ఈ రసగుల్లా ఉభయులది. అందుకే ఇవాళ మమతాది నవీన్ పట్నాయక్ రసవత్తమైన ఝంగ్ అంటే యుద్ధం సాగటంలో ఆశ్చర్యం. నిన్న మొన్నటి దాకా రాష్ట్రపతి భవన్ రసగుల్లాకి నిత్య మర్యాద జరుగుతూ ఉండేవని అభిజ్ఞ వర్గాల భోగ. కలకత్తా ఇరుకు గల్లీల నుంచి పూరి జగన్నాథ్ గుడి లోపలి దాకా వందలాది ఏండ్లుగా రసగుల్లా రాజ్యం ఏలి. ఒడియన్లు దీన్ని కనిపెట్టిన నలమహారాజు వాళ్లవాడేనని రథం సాక్షిగా నమ్ముతా. ఒక అద్భుతప్రాయమైన స్వీట్ ఏదైనా ఉంటే అది రసగుల్లా మాత్రమే. ఒక చిన్న కోపాలు నోరూరించే పాకం, అందులో తేలాడుతూ వెన్న ముద్దల్లాంటి రసభరితమైన ఓహ్ సూక్ష్యంగా మొదట ఆనక భక్ష్యంగా ఆరగిస్తే ఆ హాయి చెప్పలేని దోయి అని ఆనాడే విశ్వవిఖ్యాత బ్రిటిష్ పాకశాస్త్ర కోవిద్ అంటే వంటవాడేనని విలియం హెరాల్డ్ గారు పుస్తకంలో రాసి పెట్టి మళ్ళీ చచ్చిపోయారు. పూరి జగన్నాథుడికి 700 సంవత్సరాల నాడు ఈ రసగోళాలు ఆలయ ప్రవేశం చేశారు. జగన్నాథస్వామి వారు తన దేవి లక్ష్మీదేవికి ఇష్టమని అలక తీర్చడానికి ఇవి సమర్పించాడు. పలు నామధేయాలు కలవాడు నాడు రసగోళ రసవిహారి అని కూడా అనేవారు. అసలు దీని జన్మ వృత్తాంతం మరొకటి ఉంది. భువనేశ్వర్ శివారులో పహాలా అనే గ్రామం ఉండే. ఆవులు బర్రెలు పాడి తప్ప ఇంకేమీ అక్కడ లేవు. పాలు మిగిలిపోయాయి. పారబోసేసేవాళ్ళు ఒక పూజారి వాళ్ళకి పాల విరుగుడు చెయ్యటం నేర్ప. దాని నుంచి పంచదార దేవుడికి రాసువి బాహారికి తీపి నైవేద్యం పెట్టారు. అది చూసి కట్టక్ దగ్గరగా ఉన్న సలేపూర్ అనే పూరి వాళ్ళు ఇంకా నాజుగ్గా మెత్తగా తెల్లగా మెరిసిపోయే పెద్ద ఉండలు చేసి దానికి ఖీరా మోహన అని ముద్దు పేరు పెట్టి జగన్నాథ రథయాత్రకి అందించటం మొదలుపెట్టి. అయితే నేటి రసగుల్లాని 1868లో నవీన్ చంద్రదాస్ అనే మోషై కలకత్తా నగరంలోనే కనిపెట్టాడని చెబుతున్నారు.
అతని ముని మనవల యొక్క ముని మనవలు ఇవాళకి ఇదే వృత్తిలో ఉన్నారని లోకుల కథ. దీని మీద రీసెర్చ్ చాలా జరిగింది. ఇవాల్టి గుల్లబారిన అతి మెత్తని సున్నితమైన రసగుల్లా ఎంతో శ్రమ తపస్సు ధారపోస్తే కానీ సాధ్యం కాలేదంటారు బెంగళీయులు. మిగతా వాళ్ళ రసగోళీలు కేవలం రబ్బర్లాగా సాగే తీపి ఉండలు మాత్రం. మమతా దీది అనుయాయులు మొత్తం మీద ఈ రసవత్తరమైన పాల విరుగు ఒక తీపి వింత. దీని మీద ఒడిశా తన హక్కును వదులుకోలేదు, అందుకని అప్పీల్ చేస్తున్నామని సదరు ప్రభుత్వ వర్గాలు చెబుతూనే ఉంది. అంచేత ఈ రసవత్తర పోరు కొనసాగుతుంది అనుకుందాం, మనకేం సమస్య లేదు. We care much for the end product. Viraji, November 2015. ఇవాళ చివరి వ్యాసం 41. ఈ విప్లవ మంత్రికో నమో తాడు కావాలి వేస్తారా? త్రిపుర ఎంత చిన్న రాష్ట్రమైతే 25 సంవత్సరాల కమ్యూనిస్టు పరిపాలన చెల్లు చీటీ రాసింది. ఓకే, ఒక సునామీలాగా కాంగ్రెస్ పార్టీని మింగేసి లోగడ ఢిల్లీలో గద్దె నెక్కినంత సంబరపడి మరొకసారి కమలం పార్టీ. త్రిపుర రాష్ట్రం బుల్లి రాష్ట్రాల్లో అతి చిన్నదైతే అతి పెద్ద రాష్ట్రంలో ప్రభుత్వ ఏర్పాటు చేసినంత ఆర్భాటంగా అట్టహాసంగా కొత్త ప్రభుత్వ ఏర్పాటు చేసుకున్నారు మోదీ గారి కాషాయ యువసేన. భాజపా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ వేడుకకు సంబరంగా తరలివచ్చి ప్రధానమంత్రి మోదీజీ ముందే రెడీ. పార్టీ బాప్ అమిత్ షా విజయోత్సాహంతో అక్కడికి చేరుకునేసరికి గుజరాత్ ముఖ్యమంత్రి Vijay Rupani, Madhya Pradesh chief Shivraj Singh Chouhan, Assam chief minister Sarbananda Sonowal, వీళ్లకన్నా ముందే జార్ఖండ్ ముఖ్యమంత్రి రఘుబీర దాస్ అక్కడికి తప్పట్లు తాళాలతో బాస్కి స్వాగతం చెప్పటానికి రెడీ. వీళ్ళందరితో పాటు పెద్దవాళ్ళే లాల్ కిషన్ అద్వానీ, మురళీ మనోహర్ జోషీలు కూడా లాక్కుపోయారు. ఆకాశమంతా పందిరి, భూదేవంత అరుగు వేశారు. కొత్తవాడి అయినా ముఖ్యమంత్రి కుర్రాడు, ఉత్సాహవంతు, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ లాగా మెరిసిపోతున్నవాడు. పేరు కాంచి ఎంచి పెట్టినట్టు సరిపోయింది. బిప్లవ్ కుమార్ దేవ్ట. కంగారు పడగండి, తెలుగులో విప్లవ్ కుమార దేవుడు. అతనికి అనుభవం ప్రచారంగా జగమెరుగుకొని, పైగా ఒకే ఒక జిమ్ నడుపుతున్న వ్యాయామ సిద్ధుడు. అంటే అనుమానం లేదు, తిండి పుష్టి కండ పుష్టి రెండు ఉన్నవాడు. కాకపోతే లెనిన్ భారీ విగ్రహాన్ని తుత్తినియలు చేయగల ఘనకార్యం అతంది కాదట.
రావయ్యా విప్లవ్ కుమార్ రావయ్యా, మా భాగ్యం కొద్దీ దొరికావయ్యా అంటూ విప్లవ్ దేవిని గద్దె మీద కూర్చోబెట్ట. అనుకున్నట్లే అతను కొన్ని విప్లవాత్మకమైన సిద్ధాంతాలు జేబులో పెట్టుకొని త్రిపురాసనం మీద ఉపవేష్టితుడై, ఈ బుల్లి రాష్ట్రానికి మనం నేరుగా పోలేం, అస్సాం మీదుగా వెనక్కి వచ్చి వెళ్ళ. మూడు వైపులా రాష్ట్రానికి బంగ్లాదేశ్ ఉంది, తూర్పున అస్సోం, జార్ఖండ్లు సరిహద్దులై ఉంటాయి. కమ్యూనిస్టుల మీద ఘన విజయం సాధించడం దీన్ని భాజపా మామూలుగా చూడటం మానేశారు. భూతద్దంలోంచే ఇరికించి పరికించి చూసుకొని మురిసిపోతారు. ఇలాంటిదని విప్లవదేవు కొన్ని విప్లవాత్మకమైన ఐడియాలు తయారు చేశారు. అందరికీ తెలుసు, ఈశాన్య రాష్ట్రాలు అంటేనే ఆవు చుట్టూ తిరుగుతారు. అపార్థం చేసుకుంటున్నారు. గోమాత చుట్టూ ప్రదక్షిణాలు చేసి దాని మూత్రాన్ని తల మీద జల్లుకుంటున్నారని భావిస్తున్నారే. పేడలో కాలు పడ్డది. గోమాంసం తింటే తప్ప త్రిపుర వారికి భోజనం చేసినట్లు ఉండదు. ముందుగానే జాగ్రత్త పడ్డది కమలం పార్టీ. త్రిపురలో సీనియర్ నాయకుడు త్రిపుర వాసులను కేవలం హిందువులు మాత్రమే లేరు అని క్రిస్టియన్లు మహమ్మదీయులు ఉన్నారని గుర్తు చేసుకో. అంతేకాదు, హిందువులలో కూడా కొన్ని జాతుల వారికి కొన్ని జాతులు గుడ్డు మాంసం లేనిదే ముద్ద దిగదని. అటంటప్పుడు ఒక పాలసీగా ఆవును రక్షించాలని పూజించాలని భావిస్తున్న బీజేపీ ఎన్నికల ముందు గమ్మున ఉంటే ఈ పాటికి త్రిపురలో ఎర్ర జెండా రెపరెప కొనసాగుతూ ఉండే. ఒక రకంగా ఆవు లాంటి సాధు జంతువుతో త్రిపురలోని కమ్యూనిస్టు వీరబాదులు బాధేశారన్న. ఈశాన్యంలో భారతీయ జనతా పార్టీ ఆవుని కూడా ఫుడ్ ఐటెం కింద చేర్చేసి వెంకయ్య గారంతటి హోల్ ఇండియా లీడర్ ఒకవేళ ఈశాన్య రాష్ట్రాలలో కొన్ని వర్గాల మనోభావాలు దెబ్బతినేశాయేమోనని భయపడి మంత్రివర్యుడిగా ఉన్నప్పుడే వెంకయ్య ఆను నేను ఫక్త్ నాన్ వెజిటేరియన్ అనగా స్ట్రిక్ట్ నాన్ వెజిటేరియన్ అని తన గంభీర శైలిలో ప్రకటించుకున్నారు. ఎక్కడ ఓట్లు అవసరము అక్కడ అవసరము, అక్కడ ఏది నెపమెందక పలుకును నేర్పరనాయక అనే సూక్తిని కొనసాగించటంలో తప్పే. కానీ యూపీలో ఆవు మమ్మీ అంటే అమ్మ దాని వైపు మరో రకంగా ఆశగా చూస్తూ కాలు చెయ్యో విరిచేస్తాం.
అక్కడ ఆవు ఇంగ్లీష్ మీడియంలో హిందీ మీడియంలో కూడా అమ్మయే. కానీ ఈశాన్య రాష్ట్రాలకు వెళ్ళేటప్పటికి ఈ అమ్మదనం గ్రేట్ కాదు, గోమాంసంలోనే కమ్మదనం అంతా ఉంటుంది అన్న జనవాక్యానికి కైమోడ్పులు కొట్టారు. అలాగే సిద్ధరామయ్య తింటే తప్పు, కేరళ అసెంబ్లీ ముంగిట వంగిడితే ఘోరం అన్న పాలసీని చేపట్టింది భారతీయ జనతా పార్టీ. పెద్దల మాటని సద్ది మూటగా తీసుకుంటున్న కొంతమంది అభిమాన జనం రాష్ట్రోచితంగా గోమాతని ఎన్నికలలో ఒక సాధనంగా వాడేసుకుంటున్నారు. పాలు కూడా నాన్ వెజ్ అంటూ కుక్కలకు కూడా పప్పు అన్నం పెట్టి పెంచే తల్లి మేనకా గాంధీ కూడా మోదీజీ అనుయాయులకు కోపం తెప్పించడం ఎందుకులే అని ఊరుకుంది. ఓ వీరభక్తుడు అన్నాడు, all is well in war and election అంటే ఓటు కోసం ఆవుని తినమని పులిని కాపాడమని కోరితే తప్పేం లేదు. ఆవుని దొరికితే నిన్ను కూడా మక్కువగా తిని పులి మన దేశానికి జాతీయ గుర్తు, దాన్ని కాపాడాలి తప్పు అన్నారు కొందరు. ఎక్కువ మంది మాంసాహారులు కూడా ఈ దేశంలో గోమాత విషయం, గో సంరక్షణ విషయం చాలా స్ట్రిక్ట్. ఆ మధ్య యూపీలో ఎవడి మీదనైనా కక్ష కోపం ఉంటే ఆవుని కొడతావురా, గోమాతని భక్షిస్తావురా అంటూ శత్రువు మీద దాడి చేసేయాలి. కానీ యూపీలో ఎంత గోభక్తి వ్యతిరేకంగా కేరళ రాష్ట్ర కర్ణాటకలలో కూడా ఆవు మాంసాన్ని భుజించడం వీరోచిత ఉద్యమంగా సాగటం మొదలు. దీన్ని ఖండించటం పోగా ఉపరాష్ట్రపతి వెంకయ్యజీ అన్యాపదేశంగా వత్తాసుపై బీఫ్ తినండి కానీ సంబరం చేసుకోవద్దు అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఎవడైనా ఆయన్ని పొరపాటున బీఫ్ సపోర్టర్ అని అపార్థం చేసుకుంటే నేరం ఆయంది కాదు. ఇప్పుడు తాను ఏ పార్టీ సభ్యుడు కాదు కనుక పార్టీలకు అతీతుడు కావు. ఆయన అలా అనగానే ఓ ఛాందసుడు దాని మీద అటాక్ ఇచ్చి, అయితే ఎందుకు స్టేట్మెంటు? ఇంచక్కా పులికి బదులు ఆవును జాతీయ జంతువుగా ప్రకటిస్తే బాగుంటుంది, అప్పుడే బీఫ్ ఉండదు, బీఫ్ కేసు ఉండదు అన్నాడు కుర్ర జర్నలిస్ట్. పాకిస్తాన్లో ఇంగ్లీష్లో పోర్క్ అన్నమాట అన్నా కూడా ఏం చేస్తారు అందరికీ తెలుసు. ఇక్కడ ప్రశ్న మాంసాహారం శాకాహారం కాదు. ఆవు హిందువుల పవిత్రమైన జంతువు అవునా కాదా? లేడీని చంపిన సల్మాన్ని లాగా ఎంతటి సెలబ్రిటీ అయినా ఆవుని చంపితే ఆనక తింటే లేదా తినకపోయినా అది నేరంగా భావి గోదూషణ కూడా శిక్షాస్మృతిలో నేరంగా చేర్చే దమ్ముందా? అలాంటి చర్చలు జరిగే తీరిక టీవీలకు లేదు. ఒకడు తిన్నాడని ఇంకొకడికి అక్కసు తప్ప ఆవు హోదా గురించి మనలాంటి వాళ్ళకి, అంటే ఆవు తినే తోటకూర తమలపాకు మాత్రమే తిని నెవరు కూడా వేయకుండా సంతృప్తి చెందే వాళ్ళకి తప్ప అంజులకు పట్టడం లేదు. ఒక భాజపా ముఖ్యమంత్రి ఆవు కనిపిస్తే కాని తోక వెంట పడ్డ గోమూత్రపానం కోసం మరో రాష్ట్ర ముఖ్యమంత్రి. అది సంగతి సమజ్ఞయేనా? ఇంత ఉపోద్ఘాతం తరువాత మళ్ళీ విప్లవ కుమార్ దేవ్ బంగాలీ వాడికి వారు నోరు తెరగదు కనుక బా నోరు పట్ ఇద్దరికి దగ్గరికి. ఈ యువ ముఖ్యమంత్రి సార్థక నామధేయుడు అన్నాంగా ఆవుకి ఓ హోదా ఇచ్చేది తనకు తెలియకుండానే అది త్రిపురలో అన్నాడు. గ్రాడ్యుయేట్ అయిన యంగ్ మెన్ ఉద్యోగం అంటూ గవర్నమెంట్ని అడగవద్దన్న. ఒక ఆవును కొనుక్కోండి, ఇంచక్కా పాల వ్యాపారం మొదలెట్టి ఆవు పాలు లీటర్ ఖరీదు మోదీజీకి కూడా తెలియదు. కానీ హంకో మాలూం అయినా బ్రాహ్మణుడికి పెడితే
తాత అయిపోవచ్చిందా?
పుణ్యమన్నాట ఓ బ్రాహ్మణుడు. ఇదో రేర్ స్పీడ్ అన్నారు. బ్రాహ్మణ్ణి తింటే మరీ పుణ్యమన్నాట మరొక. అలా నువ్వు పులులు తినగా మిగిలిన ఆవుల్ని రైట్ రాయల్ వేలు తినేస్తూ ఉంటే ఇదే న్యాయం. ఆవులు త్రిపుర చిన్నదే, కానీ అక్కడ అవన్నీ వన్యమృగ క్షేత్రాలు. అంచేత సర్కారు ఉద్యోగాలు బదులు క్షీరం అమ్మితే లేదా పందుల పెంపక కేంద్రం పెట్టి బోలెడంత ఆదాయం ఖాయమన్నాడు ముఖ్యమంత్రి వర్యుడు సీరియస్. జియో బేటా జియో, సౌసాల్ అంటే నీ అమ్మ కడుపు చల్ల, మళ్ళీ ఎలక్షన్లు దాకా కొనసాగరా బిడ్డ అన్నట్టు భామన్నదే గోమాత మంత్రివర్యు యువకుల బద్ధకాన్ని కూడా మళ్ళీ ఆలోచి రొచ్చు రొస్తూ అనుకుంటే హాయిగా బ్యాంకు లోను పెట్టండి, ఓ 75,000 రుణం కొట్టండి, పాన్ దుకాణం పెట్టుకోండి, 10 సంవత్సరాలు 10 లక్షలకు అధికారులైపోతాయన్నాడు. పాన్ వాలా అన్నాడే కానీ ఛాయ్ వాలా అనల. విప్లవదేవ్ అతనికి నమో కాపీ రైటర్స్ సారుగారి టెస్ట్ వగైరా. ఈ విప్లవ సూచన యువకులకు వచ్చిన ఆశ్చర్యపోలేదు. నచ్చిన అప్పణంగా బ్యాంకులో ఆధార్ కార్డు ఏముంది సంపాదిస్తారు. దొరికిపోతూ ఉంటే ఆవుని పాన్ షాపుని అంటే కిల్లి కొట్టుని కూడా గైకొంటాం అన్నాడు. పెళ్లి చేసుకుంటే ఆవిడ ఆవుని నేను షాపుని చూసుకుంటా. ఇంటికో ఆవు స్కీమ్ మొదలుపెట్టా. ఇప్పుడు భాజపా అది ఐడియా నశాలానికి అంటిందా? విప్లవజీకి శాస్త్ర అజ్ఞానం కూడా ఎక్కువే. ఓ కంప్యూటర్ల సంస్థ వాళ్ళ రిబ్బన్ కట్ చేయమన్నా. అసలు ఇంటర్నెట్ మన ప్రాచీన శాస్త్రం భారత కాలంలో ఉంది. గూగుల్ని మించిన సెర్చ్ ఇంజన్, వైఫైని మించిన వైఫైలు ఉండేవి. లేకపోతే గుడ్డివాడి సంజయుడు భారత యుద్ధం అంతా కళ్లకు కట్టిన ఎలా అందించగలరు అని అడిగా. జవాబు చెప్పండి అన్నట్లుగా సవాలుగా అందరి వైపు చూశారు. బ్యాంకులకు ఎసరు పెట్టగలగాలి. అలా పెట్టగలవాడు బీఫ్ వ్యాపారానికి బొక్క పెట్టగలడు. కాలేదా? అద్దీ సంగతి. యువ జిమ్ జిమ్ చాలా ముఖ్యమంత్రి అర్జెంటుగా బులావన్నాడు శ్రీమాన్ నరేంద్ర మోడీ. ఐడియాల కోసమే అయ్యుండు. ఓ నమోతాడు వీరతాడులాగా వేస్తాడేమో, వేసి చూడుడి. Wow, we got another mirchi masala lava CM Veeraji, May 18. చెప్పయ్యా.